స్వయం కృషితో భారతదేశ చలనచిత్ర పరిశ్రమలోనే మెగాస్టార్గా ఎదిగిన సినీ నటుడు చిరంజీవి నిజ జీవితంలో కూడా ప్రజల హృదయాలలో విజేతగా నిలిచారు. ఒకవైపు నటన, మరోవైపు సేవా కార్యక్రమాలతో ప్రేక్షకులకు వినోదం పంచడంతో పాటు అదే ప్రజలకు ఎప్పుడు అవసరమైనా నేను ఉన్నాను అంటూ చేయూతనిచ్చి అండగా నిలబడ్డారు. పార్టీలు, ప్రభుత్వాలకు అతీతంగా అజాత శత్రువుగా అందరితో అన్నయ్య అని పిలిపించుకున్నారు. అలాంటి అజాత శత్రువుగా పిలిపించుకున్న పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు చిలకలూరుపేట వీరముష్టి కాలనీలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేసి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, చరణ్ తేజ్, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, టీడీపీ నాయకులు పాల్గొనడం జరిగింది.
కేక్ అంటే కొద్దిగా
ఓకే సార్. ఇట్రా పక్కన మీరు ఇటేనండి. ఇట్రా, ఇట్రా, మీరు పక్కరండి, మీరు పక్కరండి. మీరు పక్కలేండి అబ్బాయి. ఆ కుర్చీ పక్కలాగా మీరు ఇటండి అమ్మా. ఆ కుర్చీ తీసేయండి. ఇవ్వండి.
మెగాస్టార్ పద్మ విభూషణ్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో మెగా అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు ఉయ్యూరు నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ వార్డులో పేద ప్రజలకు దుప్పట్లు, అదేవిధంగా దోమతెరలు పంచే కార్యక్రమానికి, అదే కేక్ కటింగ్ కార్యక్రమానికి ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు మా శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొనటం ఒక మెగా అభిమానులుగా జనసేన పార్టీ తరఫున మేము ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తరఫున పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిత్యం కష్టంతో పైకి ఎదిగినటువంటి వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. ఎంత ఎదిగినా ఒదిగేటటువంటి తత్వాన్ని అలవర్చుకొని ఈరోజు సినీ పరిశ్రమలో ఒక దిగ్గజంలాగా ఉంటూ సినీ కార్మికులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, రక్తదానం నేత్రదానం అనే ఒక నినాదంతో ఎంతో మంది ప్రాణాలు కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో నిత్యం పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ చిలకలూరిపేట అభివృద్ధిని కోరుకునేటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈరోజు అన్నయ్య జన్మదిన వేడుకలు పాల్గొనటం నిజంగా చాలా ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. ఎన్డీఏ కూటమి తరఫున మరొక్కసారి ఆ మెగాస్టార్ పద్మవిభూషణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు. పేద ప్రజల పక్షపాతి, పేదల జీవితాల్లో ఒక మార్పు కోసం నిరంతరం ఆలోచించేటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు వారి అరవై తొమ్మిదవ పుట్టినరోజుకి కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏదైతే మురికివాడల ప్రాంతం ఉందో చిలకలూరిపేట పట్టణంలో ఈ యొక్క ప్రాంతంలో వీరముష్టి కాలనీ, ఈ కాలనీలో అతి నిరుపేదలు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో వచ్చేటువంటిది చలికాలం కాబట్టి దుప్పట్లు, దోమతెరలు మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా నరసింహారావు గారి ఆధ్వర్యంలో చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు అందరి సమక్షంలో చిలకలూరుపేటలో ఈరోజు పంపిణీ కార్యక్రమం, దీనికి తోడు వారు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది.
బాయ్ గోల్ చేయబాకు.
చిరంజీవి గారు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యం, మంచి అభివృద్ధి, పేదల కోసం నిరంతరం వారు ప్రజాసేవలో ఉండాలని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో చిలకలూరుపేట డిపోలో రెండు బస్సులను కూడా ప్రారంభించడం జరిగింది. నూతనంగా రెండు బస్సులు ప్రజల సౌకర్యార్థం లోకల్ ట్రిప్స్కి ఒక బస్సు, ఈసీఐఎల్ హైదరాబాద్కు ఒక బస్సు, రెండు బస్సులను ఈరోజు నేను, మా జనసేన కన్వీనర్ సోదరుడు రాజా రమేష్ గారు, తెలుగుదేశం జనసేన కూటమి అందరం రెండు బస్సులు ప్రారంభించడం కూడా జరిగింది. మూడవది గణపవరంలో ముఖద్వారం శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయటం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చంద్రబాబు గారి నాయకత్వంలో నిన్న జరిగినటువంటి సంఘటన, విశాఖలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఆ యొక్క ఫార్మా కంపెనీలో పదిహేడు మంది చనిపోవడం అనేటువంటిది చాలా దిగ్భ్రాంతికరం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తప్పకుండా ఆ కుటుంబాలకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. కంపెనీ యాజమాన్యం కూడా ముందుకొచ్చి ఆ కుటుంబాలకు ఇంకా ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉద్యోగానికి అర్హులుంటే వారిని మళ్ళా ఆ ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో తీసుకొని వారిని ఆదుకోవాలి. అదేవిధంగా ఈ రియాక్టర్ పేలుడుకు సంబంధించినటువంటిది గతంలో కూడా ఇటువంటి సంఘటనలు పునరా వచ్చినాయి, అవే పునరావృతం అవుతా ఉన్నాయి. ఈ రియాక్టర్ పేలుడు ఏ విధంగా నియంత్రించాలి, భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ప్రభుత్వం కానీ, యాజమాన్యం కానీ, కంపెనీ యాజమాన్యం కానీ, ఇది అమెరికన్ కంపెనీ కూడా అని చెప్తున్నారు, లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి పేదల జీవితాలు బలి కాకుండా, ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వారి జీవితాలు బలి కాకుండా టెక్నాలజీ రియా పేలుడుకు అవకాశం లేనటువంటి రియాక్టర్లు ఏ విధంగా ఎరెక్ట్ చేయాలి.